కుట్టు మిషన్ కేంద్రాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ స్వయం సహాయక సంఘాలకు అప్పజెప్పిన పనులను సకాలంలో పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశాలు. బెల్లంపల్లి మండలంలోని సోమగూడెం గ్రామ పంచాయతీ కార్యాలయంలో శుక్రవారం మహిళా శక్తి కుట్టు మిషన్ కేంద్రాన్ని మంచిర్యాల జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాలకు మూడు ప్రధాన బాధ్యతలు అప్పగించడం జరిగిందన్నారు. ఆదర్శ పాఠశాలల పనులు, విద్యార్థుల యూనిఫామ్లు కుట్టడం, ప్యాడీ సెంటర్ల నిర్వహణ అప్పగించడం జరిగిందని తెలిపారు. డిఆర్డీఏ ఆధ్వర్యంలో చేపడుతున్న పనులు, మన కోసం మన పిల్లల కోసం చేస్తున్న పనులు నాణ్యతతో అనుకున్న సమయానికి పూర్తి చేయాలని సూచించారు. అనంతరం అడిషనల్ కలెక్టర్ రాహుల్ మాట్లాడుతూ మహిళా సాధికారిత లక్ష్యంతో పనులు మహిళా సంఘాలకు అప్పగించగా మహిళా సంఘాల సభ్యులు పనులు నాణ్యతతో చేయాలని సూచించారు. పేద పిల్లలకు ప్రత్యేక శ్రద్ధ వహించి ఎటువంటి ఇబ్బందులు డ్రెస్సుల్లో కలగకుండా అనుకున్న సమయానికి అందించే విధంగా చూడాలని సూచించారు. అనంతరం డిఈఓ యాదయ్య మాట్లాడుతూ మహిళా సంఘాల సభ్యులకే పాఠశాలల బాధ్యతలు అప్పగించగా నాణ్యతతో ఆదర్శ పాఠశాలల పనులు, దుస్తులను కుట్టించి పాఠశాలల ప్రారంభ సమయానికి అందించాలని సూచించారు. చివరగా స్థానిక గ్రామస్తులు గ్రామ సమస్యలపై కలెక్టర్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో D E O Yadaiah, D R D A P D Kishan, R D O Harikrishna, tahsildar Prasad, M P D O Mahender, additional P D Venkateshwar, M E O Maheshwar Reddy, D P M Venugopal, A P M Shyamala, కార్యదర్శి రాజలింగు, మాజీ సర్పంచ్ కొరికొప్పుల ప్రమీల గౌడ్, ఎంపీటీసీ చుంచు మల్లమ్మ, సిసి రామకృష్ణ, ప్రసాద్, అంజలి, సుందరేష్, సిఏ పేరాల మహేష్, సృజన, రేణుక, పోషన్న, ఏఈ వినయ్, మహిళా సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన జిల్లా కలెక్టర్ గారికి, ఇతర అధికారులందరికీ, ఇక్కడికి చేసిన మహిళా సంఘాల ప్రతినిధులకు, ఉమెన్ కి అందరికీ
కూడా మన దగ్గర మెయింటైన్ చేసుకోవడం జరిగింది. జస్ట్ ఏంటిదంటే మనకి స్కూల్ స్టార్ట్ అవడానికి ఒక ఫిఫ్టీన్ డేస్ సమయం మాత్రమే ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ ఉన్నోళ్ళు ఏదైతే ఉన్నారో, ఒకటి ఇంతకుముందు మెన్షన్ చేస్తున్నప్పుడు మనం మనం కుట్టే ఇప్పుడు కుట్టే బట్టలు ఏదైతే ఉన్నాయో అవి మన స్కూల్ పిల్లలకు, అంటే మన పిల్లలకు, మన పక్కింటి వాళ్ళ పిల్లలకు, లేకపోతే మన పక్కన పొరుగు వాళ్ళ పిల్లలకు, వాళ్ళ కోసమే మనం కుడుతున్నాము. వాళ్ళ పేద పిల్లలు మన దగ్గర చదువుకోవడానికి వస్తున్నారు కాబట్టి ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. ఎక్కడ కూడా అక్కడ పోయినాక ఒక చిన్న కుట్టు ఇది పోయిందనో, లేకపోతే మంచిగా లేదనో, సైజు కొంచెం అటు ఇటు అయిందనో అట్లాంటి ఇబ్బందులు రాకుండా కరెక్ట్ గా కొంచెం క్వాలిటీగా మంచిగా కుట్టాలి. అదొకటి. రెండోది, ఎట్ the same time మనకి ఈ జూన్ ఫిఫ్త్ ఆ టైం కల్లా కూడా మనము కుట్టి ఈ కుట్టేది ఏదైతే ఉందో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అంటే మనం ఫాస్ట్ ఫాస్ట్ గా చేయకుండా కొంచెం ఎక్కువ టైం, ఎక్కువ షిఫ్ట్లు, పది మంది పొద్దున, నెక్స్ట్ నెక్స్ట్ పది మంది తర్వాత షిఫ్ట్ లో ఆ ప్రకారంగా పనిచేసుకొని మనకి ఏదైతే ఉన్నదో కరెక్ట్ స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి ప్రతి పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ యూనిఫామ్ లో కూడా స్కూల్కి వచ్చేటట్టు మనం అందరము యాక్టివ్ గా పనిచేసి మనము వాళ్ళందరికీ అందించాల్సి ఉంటుంది. ఇంతకుముందు మాట్లాడితే నాకు మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనకి పది మిషన్లు ఉన్నాయి. పది మిషన్ల ప్రకారం రోజుకి ఇరవై, తర్వాత షిఫ్ట్ చేసుకున్న ఇంకొక మనిషి ఇరవై ఇరవై, ఆ ప్రకారంగా మనకున్న మూడు వేల ఐదు వందలు ఉన్నాయో మనం ఖచ్చితంగా కూడా పదిహేను రోజుల లోపలే చేసుకోగలుగుతామని చెప్పారు. ఆ విధంగా అన్ని మండలాలు ఈ రకంగా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా కూడా మన స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి ప్రతి ఒక్క స్టూడెంట్ కి ఇవ్వగలుగుతాం. కానీ ఒకటే ఏంటంటే కొంచెం కేర్ తీసుకోవాలి, ఆ క్వాలిటీగా కుట్టాలి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ఇంకొకటి మనకి అన్ని స్కూళ్ళల్లో ఏదైతే minor repair works, electric works, అక్కడ ఉన్న టాయిలెట్ రిపేర్స్, ఇవన్నీ కూడా మనము ఆ బ్యూరోస్ ద్వారానే చేయడం జరుగుతుంది. దీనికి ఏంటిదంటే మన పిల్లలే అక్కడ చదువుతుంటారు, మనం మంచిగా పనిచేస్తాము, మనం ఫాలో అప్ చేస్తాము, రేపు ఇది చేస్తామనే ఉద్దేశంతో ఈ అన్ని పాఠశాలలో కూడా ఎస్ఎస్జిస్ నుంచి మనం వర్క్ చేసుకోవడం జరుగుతుంది. అది కూడా మనకి స్కూల్ స్టార్ట్ అయ్యే లోపలే ఇప్పటికి వర్క్ స్టార్ట్ స్టార్ట్ అయినాయి, వర్క్స్ నడుస్తున్నాయి. అవి కూడా స్కూల్ స్కూల్ స్టార్ట్ అయ్యే లోపలే ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఎవరైతే వివో పనిచేస్తున్నారో ఆ మేస్త్రిని పిలిపించుకొని డైలీ ఫాలో అప్ చేసి మళ్ళీ స్కూల్ కి పిల్లలు వచ్చేసరికల్లా మనం లాస్ట్ టైం వదిలిపోయినప్పుడు ఇది ఇట్లుండే, ఇప్పుడు మనం వచ్చేసరికి స్కూల్ టాయిలెట్స్ మంచిగా అయినాయి, దానికి ఒక పెయింటింగ్ వచ్చింది, దానిలో లైట్లు ఫ్యాన్లు అన్ని వచ్చినాయి, చిన్న చిన్న రిపేర్స్ అన్ని పోయినాయి, మన డ్రింకింగ్ వాటర్ కూడా తాగడానికి వచ్చిందని వాళ్ళకు ఎనర్జీ వచ్చి వాళ్ళు ఫర్దర్ గా మంచి ఫీలింగ్ తో స్కూల్ కు రావాలి. కాబట్టి అందరు కూడా దయచేసి మన స్కూల్ స్టార్ట్ అయితే లోపే అవన్నీ కూడా క్వాలిటీతో కంప్లీట్ చేసుకోవాలి. ఇంకొకటి మనము ఈ ప్యాడీ ఏదైతే ఉందో ఆ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా అన్ని ఎస్ఎస్జి గ్రూప్స్ నుంచి చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు చాలా వరకు కొంత ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి ప్రొక్యూర్మెంట్ అయిపోయింది. ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్ లో కూడా అదంతా అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా ప్యాడీ సెంటర్కి వచ్చినప్పుడు దాన్ని వెయిట్ చేయకుండా ఇమీడియట్ గా దాన్ని ప్రొక్యూర్ చేసుకోవాలి, ఆ ట్రాన్స్పోర్టేషన్ తో మాట్లాడుకోవాలి, మిల్లుకు పంపించాలి, మిల్లుకు పంపించి అది కంప్లీట్ చేసుకోవాలి, ట్యాబ్ ఎంట్రీ చేసుకొని కంప్లీట్ చేసుకోవాలి. ఈ రకంగా ఈ మూడు కార్యక్రమాలు కూడా ఇప్పుడు మనము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ తోని చేయడం జరుగుతుంది.
వల్ల మీకు ఒక ఆదాయ వనరులాగా సమకూరుతుంది. రెండు, మీరు ఈ చేస్తున్న పనులు చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా ఇస్తాయి. మెయిన్ గా మూడు పనులు మీకు అప్పచెప్పారు ఈ సంవత్సరం. ఒకటి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఒకటి, రెండు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ నుంచి స్కూల్ పనులు చేయించడం ఒకటి, మూడు కుట్టు పిల్లలకు బట్టలు కుట్టడం ఒకటి. సో ఏ రకంగా చూసుకున్నా కూడా మీ గ్రామంలో చదువుకునే పిల్లలే ఉంటారు, మీ పిల్లలే ఉంటారు, చిన్న చిన్న అంటే కుటుంబాల పిల్లలే ఉంటారు. ఆ స్కూల్స్ కూడా మీకే ఎందుకు అప్పచెప్పారు? మీరు దగ్గరుండి మీ పిల్లలు చదివే స్కూల్స్ ఉంటాయి, మీరు ఖచ్చితంగా క్వాలిటీని ఎన్ష్యూర్ చేస్తారు, వాళ్ళని దగ్గరుండి మరి మంచిగా కట్టేలా పని చేయిస్తారు అని చెప్పేసి అవి కూడా మీకు అప్పచెప్పడం జరిగింది.
సార్ గానీ నేను గానీ మేము వెళ్తా ఉన్నాము, చూస్తా ఉన్నాము. సో నిన్న కూడా వెళ్ళిన దగ్గర కూడా చాలా ఫాస్ట్ గానే పని అవుతుంది. సో ఇంకా దగ్గర ఉండే, ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్ కూడా ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? జూన్ టెన్త్ అట్లా స్టార్ట్ అవుతాయి. టైం ఎంత ఉంది మనకు? మహా అంటే పదిహేను ఇరవై రోజులు మాత్రమే ఉంది. కాబట్టి రెండు పనులు కూడా, ఒకటి ఎక్కడైతే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు మీకే ఇచ్చారో వీవర్స్ కి, రోజు వెళ్ళడము, వాళ్ళని పొద్దు నుంచి సాయంత్రం దాకా మేస్త్రీలను పెట్టించి పని చేయించడము. ఎందుకంటే మీరు ఇప్పుడు చేయించలేకపోయి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయితే ఆల్రెడీ పిల్లలు వచ్చిన తర్వాత పనులు చేయడం ఇంకా కష్టం అవుతుంది. అదొకటి. రెండు, ఇందాక DO గారు కూడా చెప్పారు, కొద్దిగా లేట్ వచ్చింది మనకు క్లాత్ అనేది కూడా. బట్ మేము డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా సార్ ఆధ్వర్యంలో చాలా మీటింగ్స్ పెట్టాము, చాలా.